హలో అండి, ఈ విషయాలు తెలుసుకోకుండా పర్సనల్ లోన్ జోలికి వెళ్ళకండి, లేదంటే దారుణంగా నష్టపోతారు. పర్సనల్ లోను సులభంగా లభిస్తున్నా అనాలోచితంగా తీసుకోకూడదు. రుణ దరఖాస్తుకు ముందు, మనం అప్లై చేసేదానికి ముందు అవసరము, తిరిగి చెల్లించే ప్రణాళిక, మీ యొక్క క్రెడిట్ స్కోరు పైన ప్రభావము, ముందస్తు చెల్లింపు అవకాశాలు వంటి 5 కీలక విషయాలను తెలుసుకోవడం ముఖ్యము. ఇది తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. అనవసర రుణ భారాన్ని కూడా తగ్గిస్తుంది. ప్రస్తుతం పర్సనల్ లోన్లు చాలా సులభంగా లభిస్తున్నాయి. Smart phone, PAN card, Aadhaar card నుంచి సిబిల్ స్కోర్ ఉంటే చాలు, పర్సనల్ లోను ఇచ్చేందుకు పలు యాప్లు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. అయితే ఈజీగా దొరుకుతున్నాయి కదా అని పర్సనల్ లోన్ అలా అనాలోచితంగా తీసుకోకండి. తీసుకునేందుకు ముందు ఖచ్చితంగా ఈ 5 విషయాలను మీరు అవగాహన పెంచుకోవాలి. రుణాలు మంజూరులో సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడంతో దరఖాస్తుదారుడు అవసరమైన అర్హత అవసరాలను తీర్చినట్లయితే వ్యక్తిగత రుణాలు ఆమోదం ప్రక్రియ మొత్తం సుజావుగా మారింది. సో అయినప్పటికీ తెలివైన రుణగ్రహీతగా ముందుగా మీరు ఏం చేయాలంటే అవసరాలను పరిగణనలోకి తీసుకోవడం ఉత్తమం. మీకు ఎంత రుణం అవసరము అనేది నిర్ధారించుకొని అంతే లోను తీసుకోండి. అత్యవసర వైద్య అవసరాలకి, శస్త్రచికిత్సలకి, విద్యా ఖర్చులు లేదా ఇంటి పునరుద్ధరణ రెనోవేషను వంటి ముఖ్యమైన అవసరాలను తీర్చడానికి మాత్రమే ఈ వ్యక్తిగత రుణాలకు, అదే పర్సనల్ లోనుకు దరఖాస్తు చేసుకోవాలి. అటువంటి రుణాలను లగ్జరీ సెలవులు, ఖరీదైన గడియారాలు, బట్టలు లేదా నివారించదగిన జీవనశైలి మెరుగుదలల కోసం ఖర్చు చేయకూడదు. వ్యక్తిగత రుణాల కోసం అంటే పర్సనల్ రుణం కోసం దరఖాస్తు చేసుకునే ముందు కూడా మీరు కూర్చొని తిరిగి చెల్లింపు ప్రణాళిక రూపొందించుకోవాలి. మనం ఎలా పే చేయగలము, ఎంత పే చేయగలము అనే ఒక ప్రణాళికని రూపొందించుకోవాలి. ఈ పర్సనల్ లోను ఈఎంఐలు, గృహ రుణ ఈఎంఐలు లేదా క్రెడిట్ కార్డు బిల్లులు తప్పిపోతే జరిమానాలు విధించవచ్చు. మీ పైన చట్టపరమైన చర్య కూడా తీసుకోవచ్చు. మీరు కొత్త క్రెడిట్ కార్డు లేదా వ్యక్తిగత రుణ దరఖాస్తును సమర్పించినప్పుడల్లా మీ యొక్క క్రెడిట్ ప్రొఫైల్ను రుణ సంస్థ పూర్తిగా తనిఖీ చేస్తుంది. అంటే మీ క్రెడిట్ స్కోర్ని చూసే ఇస్తుందన్నమాట. ఈ రుణగ్రహీత తీసుకున్న నిధులను తిరిగి చెల్లించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నారో లేదో నిర్ధారించుకోవడానికి ఈ తనిఖీని, ఈ క్రెడిట్ స్కోర్ని నిర్వహిస్తారు. ఇంకా అటువంటి తనిఖీలన్నీ వ్యక్తి క్రెడిట్ ప్రొఫైల్లో హార్ట్ చెక్కులుగా నమోదు చేయబడతాయి. అందుకే మీరు అనేక రుణ లేదా క్రెడిట్ దరఖాస్తులను సమర్పించకూడదు. దీని ఫలితంగా అనేక కఠినమైన తనిఖీలు జరుగుతూ ఉంటాయి. రుణగ్రహీత రుణం ఆదాయ నిష్పత్తి కూడా పెరుగుతుంది. ఇది రుణ సంస్థలకు ఆర్థిక ఒత్తిడిని స్పష్టమైనకి సంకేతం అన్నమాట. రుణ సంస్థలు రుణగ్రహీతలకు కనీస ఛార్జీలతో పాక్షిక చెల్లింపు అవకాశాన్ని కూడా అందిస్తాయి. ఏమైనా బకాయిలను త్వరగా చెల్లించడానికి మీరు మీ యొక్క సంబంధిత రుణ సంస్థ నుండి ముందస్తు చెల్లింపు మార్గదర్శకాలను అర్థం చేసుకున్న తర్వాత మీ యొక్క బోనసులు, పన్ను వాపసు లేదా మిగులు పొదుపులను ఉపయోగించాలి. వడ్డీ ఖర్చులను తగ్గించడానికి ముందుగానే అసలును తగ్గించడం పైన దృష్టి పెట్టాలి. అందుకే వ్యక్తిగత రుణాలు అంటే పర్సనల్ లోను ఒప్పందం పైన సంతకం చేసే ముందు ఈ యొక్క లోను తీసుకునే విధానాలను సమీక్షించడం చాలా ముఖ్యము. అంటే మీరు ఎంత తీసుకోవాలి, ఎంత అయితే కట్టగలము అనే విషయాన్ని మీరు ఒక ప్రణాళిక, చట్టబద్ధమైన ప్రణాళిక చేసుకొని మాత్రమే పర్సనల్ లోన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి ఈ వీడియో. ఇది మీకు కానీ నచ్చినట్లయితే, ఈ సలహా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.